యూట్యూబ్లో మనం అసలు సక్సెస్ అవ్వగలమా? మన వీడియోస్కి కూడా యూట్యూబ్లో మనీ వస్తాయా? monetization కి ముందే ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు. ఎలా అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను నేను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్లే ఈ వీడియో అనేది అందరికీ షేర్ అవుతుంది. ఇలా డౌట్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది. అందుకని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా అండి? ఈరోజు మన వీడియో వచ్చేసి monetization అవ్వకముందు మన వీడియోస్కి ఎంత మనీ వస్తున్నాయో, మనం ఎంత ఎర్న్ చేస్తున్నామో మనం monetization కి ముందే తెలుసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం.
దీనికోసం మనం ప్లే స్టోర్లో వైటూల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎంటర్ వీడియో ఛానల్ యూఆర్ఎల్ కనిపిస్తుంది. యూఆర్ఎల్ కోసం అయితే మన యూట్యూబ్ యాప్ అయితే ఓపెన్ చేసుకోవాలి. యూట్యూబ్లో మన ఛానల్ క్లిక్ చేయాలి. అక్కడ కనిపిస్తుంది కదా వ్యూ ఛానల్. సో ఇక్కడ పెన్సిల్ సింబల్స్ కనిపిస్తుంది కదా, సో అది క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి ఛానల్ యూఆర్ఎల్ అని కనిపిస్తుంది కదా, అది మనం కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ వైటూల్ యాప్ ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ కనిపించిన దగ్గర దీన్ని పేస్ట్ చేసి గో ప్రెస్ చేయాలి. ఇలా మనం యూఆర్ఎల్ ఎంటర్ చేయగానే మన ఛానల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తున్నాయి చూడండి. మనకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అండ్ మన వీడియోస్కి ఎన్ని views, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసాము, మన డిస్క్రిప్షన్, ఇలా అన్నీ వస్తున్నాయి. ఇక్కడ చూడండి మీకు డాలర్ సింబల్ కనిపిస్తుంది కదా, వన్ ఫిఫ్టీ సిక్స్ డాలర్స్ అని ఉంది. దీన్ని మనం మన ఇండియన్ కరెన్సీలో చూద్దాము ఎంత ఉన్నాయి అమౌంట్ అనేది. దీనికోసం మనం క్రోమ్ ఓపెన్ చేసి అందులో one fifty six dollars in rupees అని టైప్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అమౌంట్ కనిపిస్తుంది మనకి thirteen thousand six hundred and three rupees. ఇవి మనకు ఇన్ని రోజులు మనం చేసిన వీడియోస్కి వచ్చిన ఇన్కమ్. చూసారుగా, ఇలా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందని చేశాను. I hope ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ వీడియోస్ అనేది కన్సిస్టెన్సీగా పెడుతూనే ఉండండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ వీడియో కూడా వైరల్ అవుతుంది. monetization కి ముందు మనం ఎంత ఎర్న్ చేసినా అవి మనకైతే రావు. ఇవన్నీ మనకు మళ్ళీ monetization తర్వాతే యాడ్ అవుతాయండి.
చూసారుగా, I hope ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.